రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని లింగన్నపేట, గంభీరావుపేట గ్రామాల మధ్యన మానేరు వాగు పరిశీలించి గతంలో పాత బ్రిడ్జిని కూల్చి నూతన బ్రిడ్జి పనులను ప్రారంభించినప్పటికీ తాత్కాలికంగా పోసిన మట్టి రోడ్డు మానేరు వాగు ఉధృతికి కొట్టుకుపోయి సిద్దిపేట, కామారెడ్డి రాకపోకలు నిలిచిపోయాయి. మండల ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ మాజీ డీసీసీ అధ్యక్షులు, రాష్ట్ర అధికార ప్రతినిధి కటకం మృత్యుంజయ వాగును పరిశీలించి సంబంధిత కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలిపి వెంటనే ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ రద్దు చేసి కొత్త వారికి ఇచ్చి త్వరగా పనులు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 35 ఏళ్ల క్రితం పార్టీ రాజ్యం హయాంలోని లెవెల్ బ్రిడ్జ్ వేసి ఈ ప్రాంత ప్రజలకు రాకపోకలు కొనసాగేవని, అలాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో హై లెవెల్ బ్రిడ్జ్ కోసం పాత బ్రిడ్జిని కూల్చి 3 ఏళ్లుగా బ్రిడ్జి పనులు ప్రారంభించినప్పటికీ కాంట్రాక్టు మాత్రం పనులను నత్తనడకన చేపడుతూ నిర్లక్ష్యం వహించాడు. అట్టి కాంట్రాక్టర్ను వెంటనే అగ్రిమెంట్ రద్దు చేసి కొత్త వారికి ఇచ్చి బ్రిడ్జి పనులు త్వరితగతిన చేపట్టి తాత్కాలికంగా మట్టి రోడ్డు వేయించాలని, ఈ ప్రాంత ప్రజల రాకపోకలు కొనసాగేలా అధికారులు చూడాలని కోరారు.
మరి ఇది కూలిపోయిందా లేకుంటే వర్షాలకు ఏమైందో నాకు తెలియదు, మీరే చెప్పాలి. ఏమన్నా అయిందా దానికి? అప్పుడు అయిందా? మరి ఏం కాదు, దాన్ని ఎందుకు కూలగొట్టిరు?
మంచిగా బ్రిడ్జి మంచిగానే ఉండే.
దాన్ని ఎందుకు కూలగొట్టవలసి వచ్చిందో నాకు ఇప్పటికి అర్థం కాలేదు. పోతుంటే వస్తుంటే అది బంద్ అయిపోయింది. సరే, దీన్ని ఎందుకు ఇప్పుడు జనరల్గా బ్రిడ్జిలు ఏమన్నా ఖరాబ్ అయిపోతే మళ్ళీ కడతారు అంతే తప్ప, కానీ దీన్ని ఎందుకు కూలగొట్టిరంటే అది కూలగొట్టిన అప్పుడు ఇప్పుడు అది ఒకవేళ అట్లనే ఉంటే ఓ 2 రోజులు మత్తడి దుంకితే మానేరుది మళ్ళీ పోవచ్చే అవకాశం ఉంటుండే. అట్లా అనేక సంవత్సరాల నుంచి నడుస్తుంది, రేపు కూడా ముందర కూడా నడుస్తుండే. అది ఎందుకు పోయిందో నాకు అర్థం కాలేదు. సరే పర్వాలేదు, దీన్ని ఏదో హై లెవెల్ బ్రిడ్జ్ చేస్తారు, ఇంకేదో చేస్తారు, మొత్తానికి ఎప్పుడు ఆగకుండా చేస్తారు కావచ్చు అని అనుకుంటే, అసలు ఇంతకుముందు కూడా నేను ఒకసారి వచ్చి చూసినప్పుడు చూసిన, ఒకసారి వస్తుంటే లారీల కొద్ది సలాఖ ఎత్తుకపోతాను. కాంట్రాక్టర్ ఎవడో ఇది ఎవరా ఇది తీసుకుపోతున్నంటే డిపార్ట్మెంట్ ఏమో అని నేను అనుకున్నా. డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫోన్లు చేస్తే ఇది వాడే తవ్వి వాడే ఎత్తుకపోతుందని చెప్పారు. మరి మీరందరూ ఏం చేస్తున్నారు అని అడిగితే వాడు ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. ఆ తర్వాత ఏం చేశారో నాకు తెలియదు. నేను చాలాసార్లు చెప్పిన, ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర, దీన్ని మీరు కట్టకపోతే మంచిగా చేయకపోతే ఇది ఏం పద్ధతి అని అడిగితే వారు ఎవరు స్పందించకపోతే.